నాగరాజు, ఇదే Nagaraju S C category, S C Mala కేటగిరీకి చెందినటువంటి ఒక సోదరుడు ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు గాను అతను నడి రోడ్డు పైన నెత్తి పగలు కొట్టి చంపారు.
హ్మ్. హ్మ్.
ఏది ప్రణయ్ని చంపడం కన్నా దారుణంగా చంపారు, దారుణాతి దారుణంగా చంపారు.
దారుణంగా చంపే తెలుసు. ముస్లింలు తెలుసు న్యూస్.
ఎస్, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చంపారు.
అవును.
వీళ్లకు ఉరిశిక్ష పడలే, యావజ్జీవ కారాగార శిక్ష మాత్రం పడ్డది.
ఆ! ఆ!
నిజానికి వీళ్ళకు కూడా ఉరిశిక్ష పడాల్సింది, పడలేదు.
అవును. అన్న ఇప్పుడు మతం మారిన తర్వాత కూడా ఇప్పుడు ఎందుకు రిజర్వేషన్లు తీసుకోవడం దాని వెనక మీ సంస్థ కూడా వ్యతిరేకిస్తుంది.
ఎస్,
అంటే వాళ్ళు కూడా మన దళితులే కదా.
అవును
సో ఇప్పుడు వాళ్ళు నచ్చింది వెళ్ళారు, దానికి రిజర్వేషన్లు అనుభవించడం అనేది రాజ్యాంగం వ్యతిరేకిస్తుంది, చట్టం వ్యతిరేకిస్తుంది.
అవును.
ఎందుకు?
ఇప్పుడు నేనేమంటా అంటే రాజ్యాంగం వ్యతిరేకించిన, న్యాయస్థానాలు వ్యతిరేకించిన, ఏదో మనం మనకు నచ్చినట్టు జనరల్ ఇండివిజువల్స్ మన అంటే వ్యక్తిగతంగా మనకు గాన ఒకవేళ నాకు క్రైస్తవం, నాకు హిందూ మతం మీద ప్రేమ ఎక్కువ, క్రైస్తవం పైన నాకు అంత అభిమానం లేదు అనుకోండి, నేనేదో సింపుల్గా వాళ్ళకి ఎట్లా ఇస్తారు అన్నట్టు ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
రాజ్యాంగం కానీ న్యాయస్థానాలు కానీ ఒక సమగ్ర దానిపైన ఒక చర్చ జరిపి దానిపైన ఆర్గ్యుమెంట్స్ విని ఇరువైపులా వాళ్ళ వాదనలు విని విన్న తర్వాత ఏది రైట్ ఏది రాంగ్ దానిపైన ఒక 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 దృష్టికోణంతో దాన్ని దృష్టి సాధించి దానిపైన ఏది ఏది ఏదైతే కరెక్ట్ ఏదైతే రాంగ్ అనేది డిసైడ్ చేసి మరి దానిపైన ఒక చట్టం అనేది తీసుకురావడం జరుగుతుంది, లేదా ఒక ఒక ఆర్డర్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఏదో ఇష్టం వచ్చినట్టు నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఇయ్యను అంటే అన్నట్టు నడవది.
హ్మ్.
సో దీనిపైన కూడా ఏంటంటే మతం మారినటువంటి వాళ్ళు ముఖ్యంగా ఇస్లాం, క్రైస్తవం తో పాటు విదేశీ మతాలు ఏవైతే ఉన్నాయో ఆ విదేశీ మతాలలో పోయినటువంటి వాళ్ళకు ఎస్సీ హోదా ఇవ్వకూడదు అని చెప్పడానికి ప్రధానమైనటువంటి కారణాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉట్టినే సింపుల్గా వాళ్ళకు వర్తించదని అనే లేదు.
హ్మ్.
దాంట్లో దాంట్లో ప్రధానమైన కారణాలు కొన్ని కొన్ని మనకు సామాన్య ప్రజలకు మనకు అర్థమయ్యే విధంగా చెప్తా. ఇప్పుడు రిజర్వేషన్ అనేది వాస్తవానికి రిజర్వేషన్ అనే పదం యాక్చువల్ కరెక్ట్ పదం కాదు. ఈ రిజర్వేషన్ యాక్చువల్ పదం యాక్చువల్ దీనికి అర్థం ఏంటంటే రిప్రజెంటేషన్, ప్రాతినిధ్యం.
ఓకే.
రిజర్వేషన్ అంటే ప్రాతినిధ్యం. ఈ ప్రాతినిధ్యం దేంట్లో ప్రాతినిధ్యం? విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయంలో. అంటే ఈ ఎస్సీలకు వచ్చినటువంటి స్టాచ్యుటరీ బెనిఫిట్స్, రిజర్వేషన్ల వల్ల వచ్చినటువంటి స్టాచ్యుటరీ బెనిఫిట్స్ ఏంటంటే విద్య, విద్యలో అవకాశాలు, ప్రాతినిధ్యం అవకాశాలు, ఉద్యోగం, ఉద్యోగంలో అవకాశాలు, అంటే ఉద్యోగాలలో కూడా ప్రాతినిధ్యం.
హ్మ్. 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 ఓకే.
ఈ దేశ నిర్మాణంలో, ఈ దేశ భవిష్యత్తు నిర్మాణంలో దళితుల ప్రాతినిధ్యం కూడా ఉండాలనేది దాని ఉద్దేశం.
ఓకే.
అదేవిధంగా రాజకీయం, రాజకీయంలో కూడా దళితుల ప్రాతినిధ్యం అంటే ఇప్పుడు దళితులకు సంబంధించినటువంటి సమస్యలు చట్టసభల్లో ప్రస్తావించాలన్నా లేదా దళితులకు సంబంధించినటువంటి సమస్యలు
ఇప్పుడు క్రిస్టియన్ దళితులుండి కూడా చేయొచ్చు కదా రాజకీయాల్లో.
లేదు చెప్తా, అదే చెప్తా. క్రిస్టియన్ దళితులు అనేది ఏమి ఉండదండి.
అది ఉండదు, కరెక్టే, ఉండదు ఉండదు
బీకామ్లో ఫిజిక్స్ ఉంటుందా? బీకామ్లో ఫిజిక్స్ ఉన్నప్పుడు క్రిస్టియన్ దళితులు కూడా ఉండరు.
ఉండరు ఉండరు.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు దళితులకు సంబంధించినటువంటి సమస్యలు అక్కడ చట్టసభల్లో చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించాలంటే దళితుల వర్గానికి చెందినటువంటి వ్యక్తి అయి ఉండాలి ప్యూర్లీ.
ఓకే.
ఇప్పుడు క్రైస్తవం స్వీకరించినటువంటి వ్యక్తి క్రైస్తవులకు సంబంధించినటువంటి అంశాలు ప్రస్తావిస్తాడు, లేదా క్రైస్తవులకు సంబంధించినటువంటి ఇతరాది విషయాలపైన మాట్లాడతాడు తప్ప దళితులపైన ఎందుకు మాట్లాడతాడు? ఇప్పుడు దళితుల గురించి పోరాటం చేయాలంటే దళితుల వ్యక్తి అయి ఉండాలి.
అవును.
ఇప్పుడు అందుకే కదా వివిధ వివిధ వర్గాల వారికి న్యాయం చేకూరాలి, వివిధ కులాల వారికి న్యాయం చేకూరాలని చెప్పి ఈ డిమాండ్లు మనం సహజంగా బయట వింటూ ఉంటాం కదా. ఎందుకు వింటాం? ఎందుకంటే ఆయా వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కనుక చట్టసభల్లో లేదా రాజకీయ పదవుల్లో ఉంటే కనుక ఆ కింద వర్గాలకు సంబంధించినటువంటి వారి వ్యక్తులకు న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ఆయా వర్గాలకు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ బీసీలలో ఇంతమంది మంత్రులకు ఇంతమంది ఇంతమందికి మంత్రి మంత్రిత్వం ఇవ్వాలా, ఎస్సీలలో ఇంతమందికి మంత్రి కేటగిరీ ఇవ్వాలా, ఇంకా వేరే వాళ్ళకి ఇంతమంది మంత్రి, మైనార్టీలో ఇంతమందికి మంత్రి కేటగిరీ ఇవ్వాలా అని ఎప్పుడైనా వింటూ ఉంటాం కదా మనం.
అవును.
ఎందుకంటారంటే వాళ్ళ ప్రజల కష్టము వాళ్ళ వాళ్ళకు బాగా అర్థమవుతుంది, ఆ కుటుంబం నుంచి అంటే ఆ కేటగిరీ నుంచి వచ్చినటువంటి వ్యక్తికి బెటర్గా అర్థమవుతుంది కాబట్టి వాళ్ళకి ఇస్తే వీళ్ళు వాళ్ళ దగ్గర పోయి చెప్పుకుంటారు, తద్వారా వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇప్పుడు ఒక దళితులు దళితులు ఎదుర్కొనే గ్రౌండ్లో ఎదుర్కొ ఎదుర్కొనే సమస్యలు, దళితవాడలో వాళ్ళు ఎదుర్కొ ఎదుర్కొనే వివక్షతలు కానీ, పేదరికం కానీ, నిరక్ష నిరక్షరాస్యత కానీ, ఇవన్నీ ఒక అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళకు ఎట్లా అర్థమవుతాయి? ఒక దళిత వర్గాలకు చెందిన వాళ్ళకు అర్థమవుతాయనే ఉద్దేశంతో ఒక క్యాబినెట్లో అంటే మంత్రివర్గంలో ఒక దళిత వర్గాలకు చెందినటువంటి వ్యక్తి కూడా ఉండాలనే డిమాండ్లు మనం సహజంగా వింటూ ఉంటాం.
ఓకే.
ఎవరి కేటగిరీ వాళ్ళకంటే అప్పుడు అందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది. సో ఇదే విధంగా విద్యా, ఉద్యోగం, రాజకీయాలలో కూడా ఎస్సీ రిజర్వేషన్ వాటిలలో ముఖ్యంగా ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి మీరు ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నానంటే విద్య, ముందు విద్య గురించి మాట్లాడితే కనుక ఈరోజు దేశంలో అన్ని వర్గాలతో పాటు ఎస్సీలు కూడా చదువుకోవాలి, చదువుకొని ముందుకు పోవాలి.
అవును.
ఈ చదువు విషయంలో ఎస్సీలకు మీకు ముఖ్యంగా రిజర్వేషన్ దొరికేది ఎక్కడ? ఇప్పుడు విద్యా అవకాశాలు దొరికేది ఏంది? ఎంబీబీఎస్ ప్రొఫెషనల్ సీట్స్ ముఖ్యంగా డిగ్రీ కోర్సులలో, ఇంటర్మీడియట్లలో, కిందికి వస్తే టెన్త్ టెన్త్ అంటే అందరికీ కూడా గవర్నమెంట్ పాఠశాలల్లో అవి ఇవి ఉంటాయి.
అవును. ఓకే.
దాంతోపాటు ఏముంటాయి మనకు గురుకులాలు ఉంటాయి, సోషల్ వెల్ఫేర్ గురుకులాలు. తొంభై పంతొమ్మిది వందల డెబ్బై నుంచి సోషల్ వెల్ఫేర్ గురుకులాలు అవి పెట్టడం కొంచెం ఆ ప్రయత్నం జరిగింది ఎస్ఆర్ శంకరన్ గారి ద్వారా.
ఓకే.
అయితే అదేవిధంగా ఏంటంటున్నంటే ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక ఈ ఎస్సీలకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఎస్సీ కేటగిరీలో ఏ విధంగా అయితే దొరుకుతాయో, ఒక ఎస్సీ కనుక మతం మారితే, మతం మారి పోయిన మైనార్టీగా మారిన తర్వాత, అంటే క్రైస్తవంలోకి ముస్లింలకు పోయిన తర్వాత, ఈ ముస్లింలకు క్రైస్తవులకు సంబంధించినటువంటి మైనార్టీకి సంబంధించినటువంటి గురుకులాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మైనార్టీలకు సంబంధించినటువంటి గురుకులాలలో ఎస్సీలు పోయి అక్కడ సీట్లు సాధించుకొని ఇక్కడ కేటగిరీలో ఇక్కడ ఎస్సీలు నిజమైనటువంటి అంటే చెప్పును డప్పును నమ్ముకున్నటువంటి పేదరికం, వాటిని నమ్ముకుని పేదరికంలో ముగ్గుతున్న వాడు కదా నిజంగా న్యాయం జరగాల్సింది.
అవును.
అటువంటి వాడికి దొరకకుండా ఇక్కడ కూడా వాడికి దొరకకుండా చర్చిని నమ్ముకున్న వాడికి దొరికితే నేనేమంటున్నా అంటే అక్కడ మైనార్టీ వాటిలలో వీళ్ళే, ఇక్కడికి వచ్చేసి ఎస్సీ కేటగిరీలలో రావాల్సినటువంటి సీట్లలో కూడా మతం మారిన వాళ్ళు వస్తే మరి నిజమైనటువంటి పేదరికం అనుభవిస్తున్నటువంటి, వెనుకబాటు అనుభవిస్తున్నటువంటి దళితుడికి ఎప్పుడు దొరకాలి, ఎక్కడ దొరకాలి? సో విద్యా అవకాశాలలో ఖచ్చితంగా ఎస్సీలకు ఒక అవకాశం ఉండాలని చెప్పి పెట్టింది విద్యలో S C S C reservation.
Okay.
So ఈ యొక్క కేటగిరీలో విద్యలో అనేది ఎస్సీలకు న్యాయంగా రావాలి. సో వాళ్ళకు కూడా ఇప్పుడు క్రైస్తవులైనంత మాత్రాన ముస్లింలైనంత మాత్రం వాళ్ళు చదువుకోవద్దని కాదు, వాళ్ళు ముందుకు పోవద్దని కాదు, వాళ్ళు బాగుపడొద్దని కాదు, వాళ్ళకు కూడా అక్కడ బాగుపడాలి. వాళ్ళకు అక్కడ మైనార్టీకి సంబంధించినటువంటి వాటిలో అవకాశాలు ఉన్నాయి, అవి వాడుకోండి, తప్పులేదు.
అవును.
ఇప్పుడు ఇదే మైనార్టీకి సంబంధించి సోషల్ వెల్ఫేర్ గురుకులాలు ఉన్నాయి, చదువుకో విద్యకు సంబంధించి, మైనార్టీకి సంక్షేమ సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు అంటే ఒకవేళ ఆర్థికంగా ముందుకు పోవాలి, ఏమైనా ఉద్యోగాలు చేసుకోవాలి, బాగు బాగుపడాలి, లేదా వ్యాపారాలు చేసుకోవాలి, చిరు వ్యాపారాలు చేసుకోవాలంటే మైనార్టీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి నిధులు ఉన్నాయి. ఆ మైనార్టీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి నిధులు మతం మారినటువంటి క్రైస్తవునికి దొరుకుతాయి, మతం మారినటువంటి ముస్లింకు దొరుకుతాయి, జనరల్ ముస్లిమ్స్ దొరుకుతాయి, జనరల్ క్రైస్తవులకు దొరుకుతాయి. ఈ మైనార్టీలకు అందరూ కూడా ఒక శాఖ ఉంది కదా, అక్కడ నుంచి దొరుకుతుంది.
అవును.
ఈ ఏ విధంగా అయితే ఎస్సీలకు ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ ఉందో వాళ్ళకి మైనార్టీ కార్పొరేషన్ ఉంది. ఎస్సీలకు ఏ విధంగా అయితే ఎస్సీ కమిషన్ ఉందో వాళ్ళకి అక్కడ మైనార్టీ కమిషన్ ఉంది. వీళ్ళకి ఏమైనా అన్యాయం జరిగితే మైనార్టీ కమిషన్ దగ్గర వాళ్ళు పోయి వాళ్ళ మొర ఆలకించుకోవచ్చు, మొర పెట్టుకోవచ్చు వాళ్ళు అక్కడ. తద్వారా అక్కడ కూడా వాళ్ళు అది కూడా అక్కడ నుంచి కూడా సెంట్రల్ కమిషన్ కదా, అది కూడా అక్కడ నుంచి వాళ్ళకు కూడా కావాల్సినటువంటి న్యాయం జరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు ఈ ఉద్యోగ విషయాలకు మాట్లాడదాం. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఎవరికి లేని అవకాశం ఈరోజు ఈ దేశంలో మైనార్టీలకు ఒక అవకాశం ఉంది. ఏంది అవకాశం అంటే ఆర్టికల్ ముప్పై ద్వారా సెపరేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశం మైనార్టీలకు ఉంది.
ఓకే.
ఈ మైనార్టీలు అక్కడ ఇది ఇది ఆ మైనార్టీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఇప్పుడు ఇక్కడ మతం మారినటువంటి దళితుడు, మిగతా మతం మారినటువంటి దళిత క్రైస్తవుడు, మిగతా నార్మల్ దళిత నార్మల్ క్రైస్తవులు ఇద్దరు వేరే వేరేం కాదు, వీళ్ళిద్దరు కూడా మైనార్టీ కోట కిందకి వస్తారు. ఈ ఇద్దరిట్లో ఎవరికి అవకాశం దొరికినా వీళ్ళందరికీ ఇక్కడ మైనార్టీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అవకాశం దొరికితే అవేమో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ అయిపోతాయి. అంటే మైనార్టీ ఫండ్స్ తోటి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి, ఎవరైనా మైనార్టీ చారిటీ ఫండ్స్ తోటి ఏర్పాటు చేసేటటువంటి ఒక ప్రైవేట్ సంస్థలు ఇవన్నీ కూడా. For example Shadan college, Sultan Uloom college, Saint Francis అని చెప్పి కొన్ని కాలేజీలు ఉంటాయి, సెయింట్ ఆల్ఫాన్స్ అని కాలేజీలు, సెయింట్ ఇంకా సెయింట్ పేరుతో చాలా మంది క్రిస్టియన్ ముస్లిం మిషనరీస్ చాలా ఉన్నాయి.
ఓకే.
అక్కడ చదివేటటువంటి ఒక క్రైస్తవుడు లేదా ముస్లిం తోటి ఇక్కడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో, ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో, ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో చదివేటటువంటి నా దళిత సోదరునికి పోటీ సరిపోతుందా? వాడు చాలా ఫార్వర్డ్ ఉంటాడండి మాకన్నా.
అవును.
మైనార్టీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ చదివేటోడు అది ప్రైవేట్ ఎడ్యుకేషన్తో పాటు సమానం. అది దాంతో చదివేటోడు చదివేటోడు మావాడితో ఏడా మావాడు వాళ్ళతో ఏడా పోటీ పడతాడు?
అవును.
దళితుడు, ఒక సామాన్య దళితుడు మైనార్టీ ఎడ్యుకేషన్ చదివినటువంటి ప్రైవేట్ కాన్వెంట్లో చదివినటువంటి వాడితో ఏడా పోటీ పడతాడు? పడలేడు పడలేడు.
పర్లేదు.
కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరిని తెచ్చి ఒకటే ఉద్యోగానికి పోటీ పెడితే, ఆ నేను మతం మారినా నేను దేవుని నమ్ముకున్నా తప్ప నేను ఎస్సీ నేను వాడని, నేను ఎస్సీని అంటే వీడు చదివిన క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎక్కడ ఉంది, వాడు చదివిన క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎక్కడ ఉంది? వీళ్ళిద్దరు ఒకటే సీటుకు పోటీ పెడితే సేమ్ అగ్రవర్ణాలకు వీడికి పెట్టినట్టే అగ్రవర్ణాలకు దళితులకు పెట్టినట్టే అయిపోతుంది తప్ప దళితులు దళితులు పెట్టినట్టు ఉండదు. వాళ్ళు నిజంగా అంత పోటీ పడాలనుకుంటే ఓట ఓపెన్ కేటగిరీలో పోటీ పడండి అగ్రవర్ణాలతో పాటు, కొట్టండి సీట్లు, ఎవరు వద్దంటారు? మీరు కూడా బాగుపడండి, ఎవరు వద్దంటారు? వీడితో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ ఉద్యోగం కూడా వాడికే పోతుంది.
ఓకే.
ఒక దిక్కు విద్యా అవకాశాలు పోయి, ఒక దిక్కు ఉద్యోగ అవకాశాలు పోయి, ఇక రాజకీయ అవకాశాల గురించి మాట్లాడదాం. రాజకీయ అవకాశాలు అది ఎట్లుంటుందంటే, రాజకీయం అనేది ఎంతసేపు ఏ తరాజులో ఎక్కువ బరువు ఉంటే ఆ తరాజు కిందకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా రాజకీయాలలో మీరు చూడండి, ఒక మతం మారినటువంటి క్రైస్తవునికి గనక ఎస్సీ హోదా, ఎస్సీ కేటగిరీ సీట్లో గనక తనకు సీట్ ఇస్తే గనక, తన తొందరలో గెలిస్తే గనక ఆ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మైనార్టీల మన మైనార్టీల గురించి ఎక్కువ మాట్లాడతాడు. ఫర్ ఎగ్జాంపుల్ క్రైస్తవుల గురించి ఎక్కువ మాట్లాడతాడు తప్ప దళితుల సమస్య పైన పోరాటం చేయడానికి తనకు ఎక్కువ దృష్టి ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.
ఉండదు, ఖచ్చితంగా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.
మేము గ్రామాల్లో చాలా వరకు చూస్తున్నాం. దానికి ఉదాహరణ చెప్తా, ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
అవును.
ప్రణయ్ది పరువు హత్య.
అవును.
ప్రణయ్ మతం మారినటువంటి క్రైస్తవుడు.
అవును.
సరే, ఎవరైనా కూడా చంపడానికి నేను వ్యతిరేకం, ఒక ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని చంపడానికి నేను వ్యతిరేకం.
వ్యతిరేకం. కరెక్ట్.
ప్రణయ్ని చంపినరు ఒక అగ్రవర్ణానికి చెందినటువంటి వ్యక్తి. ప్రణయ్ విషయంలో యావత్ దళిత సమాజాలలో క్రైస్తవ సమాజ క్రైస్తవ దళిత సంఘాలు అన్నీ కూడా కదిలినాయి. క్రైస్తవ దళిత క్రైస్తవ నాయకులు ప్రజాప్రతినిధులు కదిలినరు. రాష్ట్రాన్ని మొత్తం కూడా అష్ట దిగ్బంధనం చేసి ఆ లొల్లి చేసిరు. సరే, సంభవం అది ఆ ఇష్యూ ఏ విధంగా ఎండప్ అయింది మన అందరికి బాగా తెలుసు. అదే ఉరిశిక్ష పడ్డది, ఓకే, ఉరిశిక్ష పడ్డది, అనుకూలంగా తీర్పు వచ్చింది.
వచ్చింది, వాడికి ఉరిశిక్ష పడింది, జీవితకాయ చేశారు, అనుకూలంగా వచ్చింది తీర్పు.
ఇదే నాగరాజు ఇదే Nagaraju S C category, S C Mala కేటగిరీకి చెందినటువంటి ఒక సోదరుడు ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు గాను అతను నడి రోడ్డు పైన నెత్తి పగలు కొట్టి చంపారు. ఏది ప్రణయ్ని చంపడం కన్నా దారుణంగా చంపారు, దారుణాతి దారుణంగా చంపారు.
దారుణంగా చంపే తెలుసు, ముస్లింలు తెలుసు న్యూస్.
ఎస్, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చంపారు.
అవును.
వీళ్లకు ఉరిశిక్ష పడలే, యావజ్జీవ కారాగార శిక్ష మాత్రం పడ్డది. నిజానికి వీళ్ళకు కూడా ఉరిశిక్ష పడాల్సింది, పడలేదు.
అవును.
మీరు మరి ప్రణయ్ విషయంలో కదిలిన ఈ క్రైస్తవ సంఘాలు, దళిత సంఘాలు, దళిత క్రైస్తవ సంఘాలు, దళిత క్రైస్తవ నాయకులు ప్రణయ్ విషయంలో ఎందుకు కదలలేదు? మన నాగరాజు విషయంలో ఎందుకు కదలలేదు?
నాగరాజ్ విషయంలో ఎందుకు కదలలేదు? మీరు ఇది ఇంతకుముందు కూడా ప్రశ్నించారు.
ఎందుకు కదలలేదంటే ఎస్, మీరు మీరు గ్రౌండ్ లెవెల్లో పోయినా కూడా అంతే అండి. ఒక దళిత వాడకు కష్టం వచ్చినప్పుడు నిలబడని నాయకుడు అదే ఒక ఒక చర్చి కష్టం వస్తే నిలబడతాడు. ఎందుకు నిలబడతాడంటే మైనారిటీ రాజకీయం, ఓట్ పోలరైజేషన్.
ఈ ఓటు పోలరైజేషన్కి విరుద్ధంగా దళితుల అభ్యున్నతి జరగాలన్న ఉద్దేశంతో ఈ యొక్క రూల్ పెట్టడం జరిగింది రాజ్యాంగంలో.
ఉమ్, ఉమ్,
మతం మారినా మతం మారితే కనుక వాళ్ళకు మైనార్టీ హోదా ఇవ్వాలి తప్ప ఎస్సీ హోదా ఇవ్వకూడదు అని.
ఉమ్,
అదే కారణం. ఇప్పుడు విద్యలో వెనుకబడి, రాజ ఉద్యోగంలో వెనుకబడి, రాజకీయంలో కూడా వెనుకబడి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఉందండి. ఆ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో అందరూ మతం మారిపోయారు అనుకోండి, కొంతమంది దళితులు ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ మారిపోయారు, ఫిఫ్టీ పర్సెంట్ హిందువులు ఉన్నారు అనుకోండి.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్క ఏదో ఏ పార్టీ అయినా కనుక సీట్ ఇవ్వాలి అనుకుంటే మతం మారినటువంటి ఒక క్రిస్టియన్కి ఇస్తుందా, ఒక హిందూకి ఇస్తుందా, హిందూ ఎస్సీకి ఇస్తుందా, క్రిస్టియన్ ఎస్సీకి ఇస్తుందా?
ఉమ్. హిందూ క్రిస్టియన్స్కి ఇస్తుంది.
లేదు, క్రిస్టియన్ ఎస్సీకి ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది అంటే, క్రిస్టియన్ ఎస్సీకి ఎందుకు ఇస్తుంది అంటే ఇక్కడ కొంత కొద్ది గొప్ప మంది హిందూ ఎస్సీలు ఓట్లు పడతాయి, అరే మావాడు కదా అని. ఇంకోటి మైనార్టీ ఓట్లు కూడా వన్ సైడ్ పడతాయి కాబట్టి అతనికే ఇస్తారు, గెలుపు అతనే కావాలని.
ఉమ్,
కానీ గెలిచిన తర్వాత వాడు కూడా ఏమో ఎవరి గురించి ఆలోచిస్తాడు? ఇక్కడ గురించి, హిందూ ఎస్సీల గురించి ఆలోచించాడు, ఆ మతం మారినటువంటి మైనార్టీ గ్రూప్ గురించి ఆలోచిస్తాడు. సో నేనేమంటున్నా అంటే విద్యలో, ఉద్యోగంలో, రాజకీయంలో అన్నిట్లలో మా అవకాశాలు మీరే తిన్న తర్వాత మరి మేము ఎట్లా బాగుపడతాం? ఇక రిజర్వేషన్స్ పూర్తిగా ఇక అక్కడ ఎక్కడ సాకారమైనట్టు, రిజర్వేషన్ నుండి లాభం ఏమైనట్టు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీకు వేరే అవకాశాలు లేవని కాదు కదా, మీ అవకాశాలు మీకు ఉన్నాయి కదా, మీకు అవకాశాలు లేవన్నట్టు కాదు.
ఉమ్.
విద్యలో ఉంది, ఉద్యోగంలో ఉంది, రాజకీయంలో ఈరోజు మైనార్టీలు ఎక్కడ ఉంటే అక్కడనే నడుస్తున్నాయి.
అవును
కానీ మరి మా బతుకు అట్లా లేదు కదా.
అవును అవును.
కాబట్టి మేము మా మా జాతి కూడా ముందుకు పోవాలన్న ఉద్దేశంతో నిజమైన హిందూ, బుద్ధిస్ట్, సిక్ దళితులకు మాత్రమే ఎస్సీ హోదా కల్పించాలన్న డిమాండ్ తోటి స్వర్గీయ కర్ణ శ్రీశైలం అన్న యొక్క స్థాపించినటువంటి ఈ సంస్థలో పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈరోజు మతం మారినటువంటి వాళ్లకు ఎస్సీ హోదా వర్తించదు, దళిత క్రైస్తవులకు బీసీసీ ఇస్తారన్నటువంటి ఏదైతే ఒక రూల్ ఉందో ఆ రూల్ ప్రజల్లోకి ఎక్కువ శాతం వెళ్ళడానికి ఒక జనరలైజ్డ్ పోరాటం, స్పెసిఫిక్గా మా ఆర్గనైజేషన్ పేరు పేరు చాలాసార్లు మేము పెట్టుకోకుండా కూడా మేము అందరినీ కలుపుకొని పోరాటాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఉమ్, అవును.
మా ఆర్గనైజేషనే పేరు రావాలని ఏం లేదు.
ఉమ్,
ఆ ఆ యొక్క టాపిక్ అనేది ప్రజల్లోకి ఎక్కువ వెళ్ళడానికి దానికి మెయిన్ సక్సెస్ఫుల్ కారణం, రీజన్ మా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి.
ఓకే.
సో నేనేమంటున్నా అంటే కింది నుంచి పై వరకు రాజ్యాంగ సంస్థల్లో ప్రతి దాంట్లో కూడా మైనార్టీలకు ఇచ్చే మా మా అవకాశం మైనార్టీలకు ఇచ్చింది రాజ్యాంగం, దళితులకు ఇచ్చే అవకాశాలు దళితులకు ఇచ్చింది.
ఉమ్,
కాబట్టి ఇదొక న్యాయమైనటువంటి కోరిక, డిమాండ్ మాది. కాబట్టి మేము దానిపైన పోరాటం చేస్తున్నాం, ఇక మీద కూడా పోరాటం చేస్తాం. దీనిపైన దళిత సంఘాలను, హిందూ సంఘాలను కూడా వాళ్ళను కూడా ఎంతో వరకు హిందూ, ముఖ్యంగా హిందూ సంఘాలలో ఉన్నటువంటి దళితులను వీరందరినీ కూడా చైతన్యపరుస్తాం. చైతన్యపరిచి మాతో పాటు కలిసి ముందుకు నడవాలని చెప్పి వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తాం. ఈ యొక్క పోరాటం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం.
ఓకే.
అదేవిధంగా ఈ యొక్క కోర్టు తీర్పు ఏదైతే ఉందో, మొన్న వచ్చినటువంటి కోర్టు తీర్పు పాస్టర్ ఆనంద్ విషయంలో ఖచ్చితంగా మేము అందరం కూడా మేము దాన్ని స్వాగతిస్తున్నాం.
ఆ పాస్టర్ అన్న విషయం. ఉమ్,
ఎందుకంటే ఈరోజు వందల సంవత్సరాల నుంచి దళితుడు మిగతా సమాజానికి దూరమై ఇప్పుడిప్పుడే రాజ్యాంగ రచన తర్వాత ఇప్పుడిప్పుడే సమాజంలో మిగతా సమాజానికి దగ్గర అవుతున్నాడు. ఈ దగ్గర అవుతున్న క్రమంలో వీళ్ళ మత వ్యాప్తికి మత వ్యాప్తి కొరకు వీళ్ళు చేసేటటువంటి కొన్ని దుశ్చర్యలను ప్రశ్నించడానికి మిగతా వర్గాలు వస్తుంటే, ముందుకు వస్తుంటే వీళ్ళు కేవలం ఎస్సీ హోదాను ముందు పెట్టుకొని వాళ్ళని మళ్ళీ ఆ హోదాతోటి బెదిరించి వాళ్ళని దూరం చేయడం వల్ల వీళ్ళు చేసే కంపు, వీళ్ళు చేసేటటువంటి దరిద్రం పనులన్నీ కూడా మాకు మాకు అంటుకుంటున్నాయి. అవన్నీ అందరేం క్రైస్తవులు కాదు ఎస్సీలలో, సరే కొన్ని చోట్ల అది అయ్యిండొచ్చు కనుక, ఆ పరిస్థితి వచ్చిండొచ్చు కనుక దౌర్భాగ్యం. కానీ ఈరోజు తెలంగాణలో దళితులందరూ కూడా ఇప్పటికీ ఎనభై శాతం దళితులు హిందువులుగానే ఉన్నారు.
హిందువులుగానే ఉన్నారు.
ఒక ట్వంటీ పర్సెంట్ పోయిండొచ్చు కనుక ఎవరైనా చేతగాని వాళ్ళు మాటలు ఏమంటారు ఒట్టి ఉట్టిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం పోరాట స్ఫూర్తి తెలియక పోరాటం చేతగాక పోయిండొచ్చు కనుక, కానీ అందరూ అట్లా లేరు. ఈరోజు యావత్ హిందూ దళిత సమాజం మొత్తం కూడా ఈ యొక్క తీర్పును స్వాగతించాలి, స్వాగతిస్తాం, స్వాగతిస్తున్నాం కూడా. కాబట్టి ఈ విషయం పైన మేము ఎప్పటి కూడా మిగతా సమాజాన్ని చైతన్యపరచడంలో ముందుంటా అని చెప్పి తెలియజేస్తున్నాం.
Thank you అన్న, మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని ఇచ్చి విలువైనటువంటి మాటలు మా ఛానల్తో పంచుకున్నారు. అదండి. సో మీరు చూసారుగా. సో మరికొన్ని వివరాలతో పాటు మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you అన్న. జై శ్రీరామ్, జై భీమ్.
Thank you. జై భీమ్, జై శ్రీరామ్.